కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి సంక్రాంతి సంబరాలు. ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలం కొత్తపాలెం నందు వాలీబాల్ టోర్నమెంటు నాలుగు రోజుల పాటు కొనసాగించడం జరుగుతుంది. కేపీ యూత్ అంటే ప్రతి ఒక్కరు అంటుంటారు, యువత అంటే మోటార్లు, మోటార్ బైకులు సైలెన్సర్లు పెరికేసి తిరుగుతూ ఉంటారని. అలా కాదు, యువత అంటే ఒక భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని క్రీడారంగంలో కావచ్చు, విద్యారంగంలో కావచ్చు, ఎంతో ఎంతో ఉన్నత స్థాయికి పోయే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన కూడా జరుగుతూ ఉంది అనడానికి ఇది ఒక నిదర్శనం. ఏదైతే యువతకి చదువుతో పాటు క్రీడారంగం అనేది చాలా ప్రధానమైనది. అందులో ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ జరగడం నిజంగా మేము ఎంతో ఆనందిస్తూ గర్వపడుతూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో కూడా నియోజకవర్గ స్థాయిలో ఇదే వాలీబాల్ టోర్నమెంట్ను జరిపే విధంగా మా వంతు మేము కృషి చేస్తాం. ప్రతి ఒక్కరూ కూడా యువతంతా కూడా ఏదైతే చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా తల్లిదండ్రులు తలెత్తుకునేలా, గ్రామాల్లో తలెత్తుకునేలా, మండలాల్లో తలెత్తుకునేలా, జిల్లాలో నియోజకవర్గం తలెత్తుకునేలా మీరందరూ కూడా కష్టపడాలి, క్రమశిక్షణతో మెలగాలని చెప్పి ఈ సంక్రాంతి రెండు వేల ఇరవై ఐదు శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. ఇలాగే క్రీడల్లో సర్వేపల్లి నియోజకవర్గ స్థాయిని పెంచుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ ముత్తుకూరు మండలంలో లాస్ట్ ఇయర్ కూడా సపక్ తక్రా గేమ్ జరిగింది. మూడు వందల ఇరవై మంది బిడ్డలు మన రాష్ట్రం మొత్తంలో అన్ని జిల్లాల నుంచి రావడం, ఇదే ముత్తుకూరు మండలాన్ని ఎంచుకోవడం, ఇక్కడ జరగడం. ఆనాడు ఏదైతే మహిళా అధ్యక్షురాలుగా గుమ్మినేని వాణి భవానీ గారు అందరికీ కూడా రెండు రోజుల పాటు మూడు పూట్ల భోజనాన్ని ఏర్పాటు చేసింది. నిజంగా మేము ఎంతో గర్వించాం. జనసేన పార్టీలో ఇంత యాక్టివ్గా మా వంతు మేము యువతకి అండగా నిలబడుతున్నామంటే పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యం, ఆయన ఇచ్చినటువంటి సూచనలను పాటిస్తూ ఏదైతే సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఇంకా బలంగా ముందుకు వెళ్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ టీం అందరూ కూడా ఎక్కడ కూడా చిన్న చిన్న గొడవలు కూడా లేకుండా అందరూ శాంతంగా ఈ యొక్క గేమ్ని విజయవంతం కొనసాగించి ముందుకు వెళ్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మూడు ప్రైజులను కూడా మేము ప్రకటించాం. మొదటి ప్రైజు పన్నెండు వేలు మన రాధ నారదాసు రవణ, ఏడు వేల రూపాయలు రెండవ ప్రైజు గుమ్మినేని వాణి భవానీ గారు, అదేవిధంగా మూడవ ప్రైజు నాలుగు వేల రూపాయలు పినిశెట్టి మల్లికార్జున్. ఇదే కాదు, ఎవరైతే యాక్టివ్గా పాల్గొని చివరి వరకు నిలబడతారో వాళ్ళందరికీ మా వంతు మేము కూడా అండగా ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు.